పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. పునీత మత్తయ్య గారు వ్రాసిన శుభవార్త 1వ అధ్యాయము 1వ వాక్యము. ఇది అబ్రహాము గోత్రస్థుడును దావీదు వంశజుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము నుండి దావీదు వరకు 14 తరాలు, దావీదు నుండి బబులోనియా ప్రవాసం వరకు 14 తరాలు, బబులోనియా ప్రవాసము నుండి యేసుక్రీస్తు వరకు 14 తరాలు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వంశావళిలో పునీత మత్తయ్య గారు, పునీత లూకా గారు వ్రాసినటువంటి ఆ యొక్క సువార్తలలో యేసయ్య వంశావళి ఉంటుంది. గోత్రము, వంశము, గోత్రాలు వంశాలు అన్నీ కూడా అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబుని దీవించి ఇశ్రాయేలుగా పేరు మార్చి ఇశ్రాయేలు 12 మంది కుమారులు, 12 గోత్రాలు, 12 వంశాలుగా వర్ధిల్లి నేల 4 చెరుగులా కూడా ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు పాలుతేనెలు ప్రవహించేటువంటి వాగ్దాన భూమి స్వాధీనం చేసుకున్నారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని చెప్పిన ప్రకారముగా ఆ ఇశ్రాయేలు ప్రజలు, నూతన ఇశ్రాయేలు ప్రజలమైనటువంటి మనం కూడా ఆ దేవదేవుని ఆరాధించి పూజించి గణపరచాలి. ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.